సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ముందుగా మేషరాశి వారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మేషరాశి వారికి సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఉన్న ఉద్యోగులకి పదోన్నతులు రావడానికి అవకాశం ఉంటుంది. కుజగ్రహము అనుకూలత వల్ల భూములు కొనుగోలు కానీ భూములు అమ్మకం వల్ల కానీ లాభాలు అందుకుంటారు. కోర్టు కేసుల్లో కానీ వివాదాల నుంచి బయటపడి మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే గురువు సానుకూలత వల్ల ఈ మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల పరిస్థితులు గురువు చేకూరుస్తాడు. శుక్ర భగవానుడి యొక్క సానుకూలత వల్ల స్త్రీజన సహకారం బాగా ఉంటుంది. కుటుంబంలో కానీ ఇతరత్ర కానీ విందు వినోదంలో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో కాలం గడుపుతారు. శనిగ్రహం అనుకూలత వల్ల వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి, కార్మికులకి, చిన్న సైజు ఉద్యోగులకి అందరికీ కూడా సానుకూల వాతావరణం ఉంటుంది. అధికంగా సుఫలితాలు, లాభాలు అందుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కేతుగ్రహ అనుకూలత వల్ల కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో మేషరాశి వారికి తొంభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కానీ బ్యాంకు లావాదేవీల్లో కానీ మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కానీ, దురాశపరులతో మాట్లాడేటప్పుడు కానీ, అత్యాశతో చేసే కార్యక్రమాల విషయంలో మీరు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి వాతావరణం కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామిని కానీ సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించండి. అలాగే ప్రతినిత్యం కూడా దుర్గామాతను ఆరాధిస్తూ అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీ దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.